గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్ను విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు గ్రూప్ టూ జాబ్కి ఎన్ని మార్క్స్ రావాలి, సో ఎన్ని మార్క్స్ వస్తే మనకు ఈ యొక్క జాబ్ వస్తుంది, అదేవిధంగా సో వివిధ సర్వేలో పాల్గొన్నటువంటి అభ్యర్థులు అదేవిధంగా కామెంట్లు చెప్తున్నారు, sir sir two seventy marks వస్తున్నాయి జాబ్ వస్తుందా, త్రీ త్రీ థర్టీ వస్తుంది జాబ్ వస్తుందా, సో టూ ఎయిటీ వస్తుంది జాబ్ వస్తుందా, అసలు అసలు ఎంతవరకు ఈ యొక్క సర్వీస్ వస్తుంది, ఎన్ని మార్క్స్ రావాలి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఒకటండి, చాలామంది డిసప్పాయింట్ అయ్యేది ఏంటిదంటే, సో బయట ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ ఎంతో చెప్తారు కట్ ఆఫ్, దాన్ని చూసి మీరు భయపడతారు. సో ద మరీ అంత కట్ ఆఫ్ ఏముండదు. ఇక్కడ చూడండి సార్, నిన్న చేసినటువంటి పోల్స్లో దాదాపుగా ఇక్కడ నుంచి చూసుకున్నట్లయితే త్రీ హండ్రెడ్ నుంచి త్రీ త్రీ హండ్రెడ్ నుంచి త్రీ థర్టీ మార్క్స్ వచ్చిన వాళ్ళు three fifty members, two ninety నుంచి త్రీ హండ్రెడ్ వచ్చిన వాళ్ళు టూ ఫిఫ్టీ, టూ నైంటీ నుంచి బిలో వచ్చిన వాళ్ళు ఫోర్ హండ్రెడ్, అంటే దాదాపు వీళ్ళే థౌజండ్ మెంబర్స్ దాకా ఉన్నారు. ఓకేనా? సో అంటే మీరు ఒకటి గమనించాలి సార్, కట్ ఆఫ్ మార్క్స్ ఏ విధంగా తీస్తారు, అసలు ఎన్ని ఎన్ని విధాలుగా ఉంటుంది అది ఒకసారి చూడండి. ఇప్పుడు మొత్తం మనకు పోస్టులు సెవెన్ సెవెన్ ఎయిటీ త్రీ పోస్టులు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ జోన్లో హండ్రెడ్ హండ్రెడ్ పోస్టులు ఉన్నాయనుకోండి. ఈ హండ్రెడ్ పోస్టులో ఫిఫ్టీ పర్సెంట్ అనేది ఓపెన్లో తీసి మిగతా ఫిఫ్టీ పర్సెంట్ ఏమో వారి వారి రిజర్వేషన్ ప్రకారం తీస్తారు. ఈ ఫిఫ్టీ పర్సెంట్లో ఫోర్ హండ్రెడ్ కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు సో వాళ్ళు వచ్చినా కూడా మిగతా తక్కువ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ వాళ్ళ కేటగిరీస్ ఉంటాయి కదా, సో వాళ్ళలోనే మళ్ళీ సపరేట్ ఉమెన్స్ కేటగిరీ ఉంటుంది, తర్వాత మెన్స్కి ఉంటుంది కదా. సో ఉమెన్స్కి అయితే సో టూ ఎయిటీ నుంచి త్రీ హండ్రెడ్ వచ్చినా కూడా మార్క్స్ జాబ్ మార్క్స్ వచ్చిన జాబ్ వస్తుందండి. ఎందుకంటే కొన్ని మనకు స్పెషల్ పోస్టులు ఉన్నాయి, కొన్ని అయితే కట్ ఆఫ్ మార్క్స్ దగ్గర దగ్గరగా ఉంటాయి. అంటే లైక్ ఎట్లా అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకు త్రీ హండ్రెడ్ నుంచి సో అందరికి కూడా దాదాపుగా సర్వే చేసినటువంటి అభ్యర్థుల్లో చూడండి సార్ ఇక్కడ, సో ఇక్కడ చూసినట్లయితే దాదాపు కూడా cut off marks three hundred through two నైంటీకి ఎంత డిఫరెంట్, జస్ట్ టెన్ మార్క్సే. ఈ జస్ట్ ఈ టెన్ మార్క్స్ ఫిఫ్టీన్ మెంబర్స్లోనే ఫిఫ్టీన్ హండ్రెడ్ మెంబర్స్లోనే ఇంతమంది ఉన్నారంటే ఇంకా చాలా మెంబర్స్ ఉండొచ్చు కదా. సో దాన్ని చూసి ఎందుకు భయపడుతున్నారు అంటే టూ ఎయిటీ నుంచి త్రీ హండ్రెడ్ మార్క్స్ వస్తున్నాయంటే మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మీరు మీరు యొక్క రిజర్వేషన్లో కూడా కొన్ని స్పెషల్ పోస్టుల్లో అయినా సరే మీరు మీ యొక్క జాబ్ పొందుతారండి. సో భర్తీ ఏ విధంగా ఉంటుందంటే ఒకసారి చూడండి. ఇక్కడ చూడండి sir, group one group two భర్తీ తర్వాత గ్రూప్ త్రీ భర్తీ చేస్తారు. ఓకేనా? సో మనకు గ్రూప్ వన్ వచ్చిన వాళ్ళు సో గ్రూప్ టూ రాకపోవచ్చు, వాళ్ళు ఎందుకు వస్తారు మళ్ళీ తర్వాత? గ్రూప్ వన్ వస్తే వాళ్ళు గ్రూప్ టూ వైపు రారు, ఒకవేళ గ్రూప్ టూ వచ్చిన వాళ్ళు గ్రూప్ త్రీ వైపు రారు. సో అప్పుడు కొన్ని పోస్టులు ఉంటాయి కదా, సో ఈ మిగతా వాళ్ళు దానికి ఎలిజిబులే కదా. సో ఒకటి రీజన్. రెండో రీజన్ కనుక చూస్తున్నట్లయితే కొన్ని స్పెషల్ పోస్టులు కొన్ని స్పెషల్ పోస్టులు అయితే కొన్ని ఫైనాన్స్ డిపార్ట్మెంట్, కొన్ని లా డిపార్ట్మెంట్, కొన్ని కొన్ని ఉంటాయి కదా. సో వాళ్ళకి మాత్రమే వాళ్ళు ఎలిజిబుల్స్ ఎలిజిబుల్స్ సో మిగతా వాళ్ళు ఎలిజిబుల్స్ కాదు. అంటే వివిధ కేటగిరీస్ వాళ్ళు స్పెషల్గా ఫైనాన్స్లో ఏమడుగుతున్నారు క్వాలిఫికేషన్, ఎకనామిక్సా లేకపోతే మ్యాథ్సా, వాళ్ళే మాత్రమే ఉంటారు. లా అయితే సో త్రీ ఇయర్స్ ఎల్ఎల్బి చేసిన వాళ్ళే మాత్రమే ఉంటారు కాదు, వాళ్ళకి స్పెషల్ ఉంటుంది. రిజర్వేషన్ ప్రకారం భర్తీ చేస్తారు కాబట్టి సో కొన్ని కొన్ని కేటగిరీస్లో కొంతమంది లేకపోయినా కూడా, అన్ని మార్క్స్ రాకపోయినా తక్కువ మార్క్స్ ఉన్నా కూడా వచ్చే రోజులు ఉన్నాయండి. సో మనకు గతంలో మనకు డిఎస్సి నోటిఫికేషనే ఒక ఆదర్శంగా తీసుకోవాలి. దాదాపు ఫిఫ్టీ మార్క్స్ హండ్రెడ్ కానీ త్రీ ఫిఫ్టీ మార్క్స్ కానీ తక్కువ వచ్చిన వాళ్ళు కూడా ఎస్జిటీలు చాలామంది వచ్చినాయి. దీని ఓకేనా, స్పెషల్ క్వాలిఫికేషన్ కూడా వస్తాయి. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగాల ప్రభావం ఉంటుందా సార్ అంటే ఉంటుంది. ఎందుకంటే సో ప్రభుత్వ ఉద్యోగులు దా ఇప్పుడు హయ్యర్గా కొంతమంది స్కూల్ అసిస్టెంటు, కొంతమంది ఏంటంటే జేఎల్, కొంతమంది గ్రూప్ టూ క్యాడర్ ఉన్న వాళ్ళు కొన్ని మంది కొంతమంది ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే గ్రూప్ వన్ కోసం ట్రై చేస్తారు. సో ఇక్కడ ఉన్నటువంటి డీటీ కానీ కొన్ని కొన్ని హయ్యర్ గ్రూప్ టూలో రాకపోతే వాళ్ళు ఏం చేస్తారంటే గ్రూప్ గ్రూప్ వన్ ఆరు లేకపోతే డీటీలోనే చూసుకుంటారు. మిగతా పోస్టుల గురించి వాళ్ళు పట్టించుకోరు. సో ఆ విధంగా అక్కడ వేకెన్సీ ఉంటుంది కదా, సో మీరు ఇక్కడ భర్తీ చేయొచ్చు. రెండోది, కట్ ఆఫ్ చూసి భయపడకండి. సో చాలా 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 యూట్యూబ్ ఛానల్స్ చూడండి. సో దాదాపుగా ఫోర్ హండ్రెడ్ నుంచి ఫోర్ ఫిఫ్టీ లేకపోతే ఫోర్ ఫిఫ్టీ నుంచి ఫైవ్ హండ్రెడ్, సో ఇన్ని మార్క్స్ వస్తేనే గ్రూప్ టూ జాబ్ వస్తుంది, మీరు ఎక్కడ ఉంటారు, ఇదంతా మొత్తం వేస్ట్ అండి. సో దాదాపుగా మీకు three hun three hundred below ఉన్నా కూడా మీకు వస్తుంది. ఎందుకంటే ఆ రిజర్వేషన్ ప్రకారం తీస్తారు కాబట్టి ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటుంది సార్. సో ఇదే మనకు ఈరోజు గ్రూప్ టూ సంబంధించినటువంటి సో టోటల్గా ఎన్ని మార్క్స్ రావాలి, ఎన్ని మార్క్స్ ఉంటే మనం సేఫ్ జోన్లో ఉన్నట్టే అనేది ఒక clarification sir. So thank you friends, thank you one and all.